ఇది ఎవరి కెపాసిటీని బట్టి వాళ్ళకు ఉంటుందండి. ఇప్పుడు ఇప్పుడు మనం ఒక నలుగురు అబ్బాయిల్ని ఎగ్జాంపుల్గా తీసుకుందాం. సో నలుగురు అబ్బాయిల్ని మనము ఒక రన్నింగ్ చేయడం కానీ ఒక రన్నింగ్ రేస్లో పార్టిసిపేట్ చేయడం చేస్తే కొంతమంది హండ్రెడ్ మీటర్స్ వెళ్ళేసరికి వాళ్ళకు ఆయాసం రావచ్చు, కొంతమంది హాఫ్ కిలోమీటర్ రన్నింగ్ చేయొచ్చు, ఒకరు కొంతమంది వన్ కిలోమీటర్ చేయొచ్చు, కొంతమంది ఫైవ్ కిలోమీటర్స్ చేయొచ్చు. అంత మాత్రాన ఒకరు వీక్ ఒకరు గొప్ప అని చెప్పడానికి లేదు. One even two hundred meters run చేయగానే ఆయాసం వచ్చిన వాళ్ళు వేరే పనిలో వాళ్ళ టాలెంట్ వేరేగా ఉండొచ్చు. సో ఈ సెక్షువల్ టైంలో అంటే ఒక ఒక్క రోజు సెక్స్ చేయగానే మళ్ళీ వెంటనే సెక్స్ ఎన్నిసార్లు ఎంతసేపటికి చేయగలుగుతారు అనేది వాళ్ళ హార్మోన్స్ మీద డిపెండ్ అవుతుంది. ఇప్పుడు ఏజ్ డిపెండెంట్ కూడా ఇది. ఇప్పుడు కొంతమందికి ఎయిటీన్ ఇయర్స్ ఏజ్లో తీసుకుందాం అనుకోండి, ఒకసారి స్పెర్మ్ రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ ఒక twen ten twenty thirty minutes లోపలనే మళ్ళీ వాళ్ళకి ఎరెక్షన్ వస్తుంది. మళ్ళీ సెకండ్ టైం చేసేంత కెపాసిటీ వాళ్ళకు ఉంటుంది. ఇన్ కొంతమంది డైలీ ఫైవ్ సిక్స్ టైమ్స్ కూడా కంటిన్యూస్గా సెక్స్ చేయగలిగేంత కెపాసిటీ ఉంటుంది. ఏజ్ గడిచే కొద్దీ అంటే మీరు thirties forties fifties sixties అలా చూసుకుంటే ఈ లాటెన్సీ టైం, యాక్చువల్గా దీన్ని ఇంగ్లీష్లో ఏంటంటే పోస్ట్ ఎజాక్యులేటరీ లాటెన్సీ టైం అంటారు. అంటే ఒక్కసారి స్పెర్మ్ రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ ఎరెక్షన్ రావడానికి తీసుకునే టైం అంటాం. ఇప్పుడు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఎరెక్షన్ ఒకసారి ఎజాక్యులేషన్ అయిపోగానే మళ్ళీ ఎరెక్షన్ రావడానికి కొంచెం టైం పడుతుంది. అదే రోజు కావచ్చు, లేకపోతే మళ్ళీ ఒక రోజు టైం పట్టవచ్చు, కొంతమందికి రెండు మూడు రోజులు టైం కూడా పట్టచ్చు. అది వాళ్ళ టెస్టోస్టెరాన్ హార్మోన్ మీద డిపెండ్ అవుతుంది. అదే సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి ఒకరోజు సెక్స్ చేస్తే ఒక వన్ వన్ వీక్ వరకు మళ్ళీ ఆ ఆలోచన కూడా రాకపోవచ్చు. అది ఆ ఏజ్ డిపెండెంట్ కూడా. అదే యంగ్ పేషెంట్స్లో కూడా, అంటే యంగ్ పీపుల్లో కూడా ఒకరోజు సెక్స్ చేస్తే వెంటనే మళ్ళీ సెక్స్ రావట్లేదు అనుకోండి, అంటే అప్పుడు హార్మోన్ లోపం ఉన్నట్టు. సో అప్పుడు మనం హార్మోన్స్లో ఏవైతే హార్మోన్స్ ఒకసారి టెస్ట్ చేసుకొని హార్మోన్స్ తక్కువగా ఉన్న వాళ్ళని దాన్ని కరెక్షన్ చేస్తే మళ్ళీ మిగతా వాళ్ళలాగా ఒకటే రోజులో రెండు మూడు సార్లు సెక్స్ చేయొచ్చు. సో ఇదే ప్రాబ్లం ఏజ్లో వచ్చేవాళ్ళు అంటే సిక్స్టీ ఇయర్స్లో ఉన్న వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత నేను కూడా రోజుకి ఐదారు సార్లు చేయాలి అనేది ఎక్స్పెక్ట్ చేయడం అనేది మంచిది కాదు. అంటే ఒక ట్వంటీ ఇయర్స్ అబ్బాయి పరిగెత్తడము, ఫిఫ్టీ ఇయర్స్ అబ్బాయి పరి ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వ్యక్తి పరిగెత్తడము వేరేగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ బాడీ ఆ టైంలో సహకరించదు కాబట్టి. సో యంగ్ పీపుల్ భయపడుతున్నారంటే దాంట్లో అర్థం ఉంది. కానీ చాలామంది మాకు ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళు కూడా వస్తుంటారు, సార్ నాకు అదే రోజు మళ్ళీ రెండోసారి చేయలేకపోతున్నాను, మూడోసారి చేయలేకపోతున్నాను అని. నేను ఒకటే చెప్తుంటాను, ఈ ఏజ్లో మీరు రోజుకు ఒకసారి చేస్తున్నారంటే చాలా హ్యాపీగా ఉండాలి, రెండోసారి గురించి ఆలోచించకూడదు అని. ఇంకో పేషెంట్ వచ్చారు రీసెంట్గా, ఆయన బాధ ఏంటంటే, నేను ఆయన ఆయన age sixty five sixty six ఉంది. డాక్టర్ గారు, నేను ఒకటే రోజు మూడు సార్లు చేయగలుగుతున్నాను, ఫస్ట్ టైం బాగుంది, రెండోసారి బాగుంది, మూడోసారి నాకు అసలు వీర్యం రావట్లేదు, వీర్యం రావట్లేదు కాబట్టి మా గర్ల్ ఫ్రెండ్ హ్యాపీగా లేదు, సో దానికి ఏదైనా మందు ఇస్తారా అని. నేను అన్నాను, అసలు మూడోసారి మీరు చేయగలుగుతున్నారు అంటేనే మీరు చాలా ఫిట్గా ఉన్నట్టు. వీర్యం రావట్లేదు అంటే మీ ఏజ్లో మీకు వీర్యం ఉత్పత్తి అనేది తక్కువగా ఉంటుంది. మీరు ఈ ఏజ్లో మూడోసారి చేయగలుగుతున్నారు కంటిన్యూస్గా అంటే మీరు ఒక సూపర్ మ్యాన్ లాగా మీరు అసలు మా మా హాస్పిటల్ కూడా రానవసరం లేదు అని చెప్పాను. కానీ ఆయనకేంటంటే నేను వీర్యం రాకపోతే మా గర్ల్ ఫ్రెండ్ ఏమో ఫీల్ అవుతుంది డాక్టర్ అంటున్నాడు. ఇవన్నీ ఏంటంటే అపోహలు. అంటే వీర్యం రాకపోవడానికి ఆ అమ్మాయి సాటిస్ఫై అవ్వకపోవడానికి అసలు సంబంధమే లేదు. మగవాళ్ళలో వీర్యం రిలీజ్ అయినా రిలీజ్ అవ్వకపోయినా కూడా అమ్మాయిలకి ఆర్గజంకి దానికి సంబంధం లేదు. సో మీరు అసలు స్పెర్మ్ రిలీజ్ అవ్వకుండా కూడా వాళ్ళకి ఆడవాళ్ళకి రెండు మూడు సార్లు ఆర్గజం వచ్చేలాగా కూడా సెక్స్ చేయొచ్చు. సో అది అపోహ మాత్రమే. ఇలాంటివి బే మనసులో పెట్టుకొని భయపడకూడదు, బాధపడకూడదు.